అందరికీ నమస్కారం అండి. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ స్వర్ణమాల పత్రి గారికి, మన ఆది గురువు సదానంద యోగి గారికి కూడా మనం గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం. మనం ఈరోజు ఇక్కడ ఉండమంటే ఎన్నో ఎన్నో జన్మల చేసుకున్న పుణ్య ఫలమే. ఎంతో జ్ఞానాన్ని మన గురువుగారు మనకు అందిస్తే ఆ జ్ఞానాన్ని మనం అందరికీ పంచటం కోసం మనం అందరం కూడా ఇక్కడికి వచ్చినాం. గురువుగారు ఎన్నో సార్లు చెప్పేవాళ్ళు, మీరు ఇంతకుముందు జన్మలో ధ్యానం చేసుకున్న వాళ్ళే, ఎంతో జ్ఞానాన్ని పొందిన వాళ్ళే, ఈ భూమి మీదకి మీరు నేను అందరం కలిసి సత్యం గురించి ధర్మం గురించి చెప్పడానికి వచ్చిన వాళ్ళమే చెప్పేసి అనేక సార్లు మనకి సార్ చెప్పేవాళ్ళు. అప్పుడు మనం నవ్వుకునేవాళ్ళం, సార్ అంతే చెప్తారని. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఈ ధ్యానం వెళ్ళిపోతుంది అంటే ఆషామాషా కాదు, ఇది మన సంకల్పం కాదు, ఇది పరమ గురువుల సంకల్పం. దానిలో మనం ఒక నిమిత్త మాత్రులుగా నిలబడితే అది మన ద్వారా జరగబోతుందని చెప్పేసి నేను అనుకుంటూ ఉంటాను. మరి సుదీర్ఘంగా నలభై సంవత్సరాలు పత్రిగారు ఒక బ్లాక్ అండ్ వైట్ పాంప్లెట్ కాడ నుంచి, ఒక మ్యాగజైన్ కాడ నుంచి, ఒక చిన్న చిన్న గ్రామాల్లోకి వెళ్ళి ఆయన నలభై సంవత్సరాలు కృషి చేశారు. ఒక చక్కటి ప్లాట్ఫారాన్ని మనందరికీ తయారు చేసి ఇచ్చారు. ప్రతి స్త్రీని, ఇంట్లో ఉన్న స్త్రీని బయటికి తీసుకొచ్చి సత్యం గురించి ధర్మం గురించి చెప్పాలని అని చెప్పేసి మరి ఈ రోజున ఎంతోమంది ఆడబిడ్డలు శాఖాహార ర్యాలీలో కానీ, ధ్యాన యజ్ఞాల్లో కానీ, ధ్యాన చక్రాల్లో కానీ ఎంత గొప్పగా ఈరోజు చెప్తున్నారు, చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర అనంతమైన జ్ఞానం వాళ్ళు దాగి ఉండి ఆ జ్ఞానాన్ని సారు బయటికి తీసి మీరు ఈ భూమి మీదకి సత్యం గురించి ధర్మం గురించి చెప్పడానికి వచ్చారని చెప్పి మనకి అనేక సార్లు చెప్పడం జరిగింది. మరి అలాంటి యొక్క కార్యక్రమంలో మనం ఒక చిన్న వర్క్ చేస్తే ఎంతో అద్భుతంగా జరిగిపోతుంది. ఈ రోజున పిఎస్ఎస్ మూమెంట్ని ఒక గంగా ప్రవాహంలాగా సాగుతుంది. ఏదైనా ఒక సంస్థలో ఒక గురువు మరి అక్కడి నుంచి నిష్క్రమిస్తే ఆ యొక్క సంస్థ అక్కడి వరకే ఆగిపోతుంది. మరి ఈ రోజున మన అందరినీ కూడా పత్రిసార్ ఏం చేశారంటే గురువులను తయారు చేశారు. పిఎస్ఎస్ మూమెంట్లో ఎవరు వచ్చినా కూడా మీకు ఇది ఆఖరి జన్మ, పిఎస్ఎస్ మూమెంట్లోకి వచ్చిన వాళ్ళంతా కూడా ఆఖరి జన్మ, మీరు సేవా చక్రవర్తులు అని చెప్పేసి మనకి పెద్ద పీట వేసి మనందరినీ గురువులుగా తయారు చేసి ఈ బాధ్యత మీది అని చెప్పడం జరిగింది. మనకి ఒకసారి ఇంటర్వ్యూలో కూడా పత్రిసారిని సినిమా యాక్టర్స్ అడిగారు, సార్ మీ తదనంతరం తర్వాత ఈ సంస్థను ఎవరు తీసుకెళ్తారు ముందుకే అంటే, సారు నాకు భార్య ఉంది, పిల్లలు ఉండారు, నా వెనక ఒక ట్రస్ట్ ఉంది, ఆ ట్రస్టు దీన్ని చూస్తుందని చెప్పలేదు సారు. ఎంతోమంది పిరమిడ్ మాస్టర్స్, లక్షల మంది పిరమిడ్ మాస్టర్స్ నేను తయారు చేసినాను, ఈ సంస్థను వాళ్ళు తీసుకెళ్తారు అని చెప్పి చెప్పడం జరిగింది సారు. మరి మన అందరి బాధ్యత ఇది, ఏ ఒక్కరి బాధ్యత కాదు, అందరి బాధ్యత. ఒక ఇంట్లో, ఒక కుటుంబంలో ఒక ఒక శుభకార్యం జరిగితే చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు కూడా వర్క్ చేస్తారు. ఒక సొసైటీలో ఏదన్నా ఒక పని చేయాలా, ఒక గుడి కట్టాలి, ఏదైనా ఒక నిర్మాణం చేయాలి అంటే ఆ సంస్థలో ఉండేవాళ్ళంతా కూడా పనిచేస్తారు. ఒక టీం వర్క్, ఒక ఎనర్జీ అందరు కలిసి చేస్తే ఇది చాలా అద్భుతంగా ముందుకెళ్ళింది. ఇలాంటి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్స్ ఎన్నింటినో మనం అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళగలం. మరి ఒక ఇద్దరు ఆడపిల్లలు ఢిల్లీలో హిందీ ఛానల్ నడిపిస్తున్నారు. వాళ్ళు ముందుకొచ్చి పత్రిగారు మనకి ఎంతో కృషి చేసి ఆయన జీవితాన్ని అంతా త్యాగం చేసి ఈ భూమి మీద ప్రతి మానవుడు ఒక బుద్ధుడు కావాలని, ప్రతి జీవి కూడా రక్షించబడాలని చెప్పేసి, ఈ ఒక భూమి దివిగా మారాలని చెప్పి ఆయన మహాసంకల్పాన్ని పెట్టుకున్నప్పుడు మనం ఎందుకు చే పెట్టుకోకూడదు ఆ సంకల్పం? ఆయన వారసులు మనం అందరం కూడా. ప్రతి మనిషిలో ఒక గోల్ అనేది ఉంటుంది. ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలోకి వచ్చినప్పుడు నాకు పత్రిగారు భుజం మీద చేయేసి, నేను ఉరుకులతోని వర్క్ చేస్తున్నా, అప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నా నేను. సార్ భుజం మీద చేసి, అరే నువ్వు ఈ భూమి మీదకి వచ్చింది నేను నువ్వు కూడా ఉన్నంతకాలం మనం ఈ వర్క్ చేయాల్సిందే, ఈ వర్క్ చేయాలి, మనం ధ్యాన ప్రచారం చేయాల్సిందే, నువ్వు ఉరుకులు పెట్టొద్దు, నిమ్మలంగా చెయ్యి అని చెప్పేసి మనకి ముందే తెలిసే చెప్పేశారు సార్. మరి డిపార్ట్మెంట్లో ఉండి కొన్ని రోజులు తర్వాత రెండు వేల ఎనిమిదిలో నేను ధ్యానంలోకి వచ్చి రెండు వేల పద్దెనిమిదిలో రిటైర్ అయిన తర్వాత ఎంతో సారు మరి కృషి చేశారు, జీవితాన్ని త్యాగం చేశారు.
మరి ఎంతో మన పిల్లలకి సంసారానికి ఉపయోగపడ్డం. ఇంక ఇక్కడి నుంచైనా మనం ఈ జ్ఞానం తెలుసుకున్న తర్వాత మరి ఇక మనం ఈ వర్క్ చేయకపోతే ఇక మన జన్మ వేస్ట్ అని అనుకొని నా అంతటికి నేనే మరి ప్రతినిత్యం కూడా ఏ విషయం మాట్లాడినా కూడా, ఏ కార్యక్రమం చేస్తున్నా కూడా మరి పిఎస్ఎస్ మూమెంట్నే ముందుకు తీసుకెళ్ళాలనే తపనతోని ముందుకు తీసుకెళ్ళి మరి సారు ఋషికేశ్లో చెప్పారు, నువ్వు కడతాల్లో ఒక వర్క్ చేయాలా ధ్యానమా చక్రం అప్పుడు అని చెప్పేసి మూడు నెలలు వచ్చి వర్క్ చేయాలని చెప్తే అక్టోబర్ నుంచి వచ్చి అక్కడ వర్క్ చేసేవాడిని. సారు ఏది చెప్తే అది అని జీవితాన్ని త్యాగం చేసినప్పుడు మనం ఎందుకు చేయకూడదని చెప్పి నా వంతు కృషిగా నేను చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నాను. నాతో పాటు మీరందరూ కూడా నాకు తెలిసిన జ్ఞానాన్ని ప్రతి ఇంటికి పోయి ప్రతి వాళ్ళకు కూడా మనం చేయవలసిన వర్క్ ఇదే, మనం ముందుకు తీసుకెళ్దామని చెప్పేసి చెప్పటం. ఇలాంటి కార్యక్రమాల్ని మనం ఎన్నో ముందుకు తీసుకెళ్ళాలి, ఎంతో జ్ఞానాన్ని మనం అందించాలి. ప్రతి మాస్టర్ కూడా తలుచుకుంటే ఇది పెద్ద వర్కేం కాదు, అయినా మనీ ప్రణాళిక కాదు ఇది. ఆ సదానంద యోగి గారు మరి పత్రిగారి యొక్క ప్రణాళిక ఇది ముందుకు వెళ్ళాలని చెప్పేసి మరి పత్రిగారు ఎన్నో మాటలు మనకి చెప్తూ ఉంటే అప్పుడు మనం నవ్వుకునేవాళ్ళం. మరి ఈ రోజున అన్నీ ఆయన చెప్పినవన్నీ కూడా జరుగుతూ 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 ఉంటే ఏ ఒక్కటి కూడా జరగకుండా లేదు. మరి ఈ రోజున ఏదన్నా ఇక్కడ ఒక విషయం జరిగిందంటే, ఒక విచిత్రమైన విషయం జరిగిందంటే విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో చెప్పారు. ఆ కాలజ్ఞానంలో చెప్పింది ఇవాళ జరుగుతుంది అని మనం అనుకుంటున్నాం. మరి అలాగనే మరి గురువుగారు మనకి చెప్పారు, ప్రతిదీ కూడా ఇది ప్రణాళికతోనే ఉంటుంది, ఇది జరుగుతుంది, జరుగు తీరుతుంది అని చెప్పారు. ఒకరోజు పత్రిసారిని ఒక విషయం అడిగినప్పుడు నేను, సార్ ఇది ఎలా సాధ్యమవుతుంది, మీరు ఎలా తెలుసుకున్నారు అంటే, నాకు తెలియకుండా ఈ భూమి మీద ఏది జరగదురా అని చెప్పిండు. నాకు తెలియకుండా ఈ భూమి మీద ఏది జరగదు అన్నాడు. ఎమ్మటే నాకు లోపటి నుంచి ఇంకోటి వచ్చింది, మరి భూమి మీద ఏది జరగదు అయితే మీరు కొన్ని పెట్టి కొన్ని ఆగుతున్నాయి, కొన్ని తొందరగా అయిపోతున్నాయి, కొన్ని ఇట్లా కొద్ది కొద్దిగా తగ్గుతున్నాయి. ఏంటి విషయం అంటే కాలమే అంతా నిర్ణయిస్తుంది, కాలానుకూలంగా వర్క్ జరిగిద్ది. పొయ్యి మీద అన్నం పెట్టినప్పుడు అన్నం ఉడికే టయానికి అన్నం ఉడికిద్ది, కానీ పెట్టంగానే ఉడకదు, అది దానికి టైం పట్టిద్ది, దానివల్ల అలా జరిగిద్ది అని చెప్పేసి మళ్ళా చెప్పడం జరిగింది. ఎన్నో విషయాలను తెలుసుకొని ఎంతో జ్ఞానాన్ని పొంది మరి ఆయన అమ్మటి తిరుగుతూ ఆయన పెట్టిన అన్నం, వండిన కూరలు తినుకుంటూ ఆయనతో సహచర్యలు మనం చేసినప్పుడు మరి ఆయన జ్ఞానాన్ని, ఆయన గురించి మనం మనం చెప్పకపోతే ఇంకెవరు చెబుతారు? వచ్చే భావితరాలకు మనం అందిపోతే ఇంకెవరు అందిస్తారు ఈ యొక్క జ్ఞానాన్ని? వాళ్ళకేం తెలుసు వచ్చే పిల్లలకి పత్రిగారు ఎలా ఉంటారో అలా ఉంటారని. మనం అందరం కూడా కృషి చేయాలని నేను కోరుకుంటున్నాను. మరి ఆనాడు రెండు వేల ఐదు వందల సంవత్సరం కింద బుద్ధుడు వాళ్ళ యొక్క ఫ్రెండ్స్ని, ఎంతోమందిని శిష్యుల్ని జ్ఞానం నేర్పి భూమి మీదకు వదిలిపెడితే, మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ బుద్ధుడు శిష్యులు, బుద్ధుడు ఫ్రెండ్స్, బుద్ధుడి జ్ఞానం అని చెప్తున్నాం. మరి అలాగనే ఎంతోమంది మనం ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున ఈ పిఎస్ఎస్ మూమెంట్ని ఎంతో గొప్పగా తీసుకెళ్తుంది. అలా pmc ఛానల్ సగటున నూట నలభై మూడు దేశాల్లో పోతుందని చెప్పేసి మనకి ఈ రోజున లెక్కల ప్రకారంగా మనం చెప్పుకుంటున్నాం. కోట్ల మంది ఈ యొక్క జ్ఞానాన్ని అందుకుంటున్నామని చెప్తున్నాం. మరి ఈ జ్ఞానాన్ని ఈ ప్రపంచానికి మనం మనమే ఇప్పుడు వారసులం కాబట్టి, మనందరినీ గురువుల్ని తయారు చేశారు కాబట్టి పత్రీజీ మనమందరం బాధ్యత ఇది మన మీద ఉంది. మనం అందరం దీన్ని ముందుకు తీసుకెళ్దాం. ఇంకా ఎన్నో అంబాసిడర్స్ మీటింగులు, ఎన్నో కార్యక్రమాలని రాబోయే రోజుల్లో జరుపుకుందాం. మేడం చెప్పింది ఇందాక వెయ్యి మంది అని. వెయ్యి మంది కాదు, ఎంతమంది పిరమిడ్ మాస్టర్స్ ఉంటే అంతమంది కూడా అంబాసిడర్సే. వీళ్ళంతా కూడా ఒక వెయ్యి మంది కాదు, అందరి బాధ్యత. మన ఇంట్లో ఒక కార్యక్రమం జరుగుతుంటే చిన్నపిల్లలు కూడా వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేస్తూ ఉంటుంటారు. మరి మనం ఎందుకు చేయకూడదు ఈ వర్క్? మనం చేస్తే మనం కూడా దాంట్లో కలిసి ఉంటాం. మనం ఎడంగా ఉంటే మరి అది ఒక్కల్లి మనం ఒక్కల్లి ఉంటాం. ఆ సముద్రంలో మనం కూడా కలిస్తే ఈ బొట్టు బొట్టు చిరుకు కూడా అది కూడా సముద్రం అయిపోద్ది. మనమందరం కూడా సమిష్టిగా ఎంతో ఎనర్జీతోని మనం ఈ వర్క్ చేసుకుందాం. ఇంకా ఇంకా దీన్ని రేపు జరగబోయే కార్యక్రమం కూడా తిరుమలలో ఉంది, జ్ఞానయజ్ఞం. మరి ఇంకా కార్యక్రమాలు మనం ముందుకు తీసుకెళ్దాం ఇలాంటి విషయాలన్నీ కూడా. Okay, thank you, thank you, thank you.